పాత్రికేయ సోదరులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జనసేన పార్టీ రాష్ట్ర పవన్ కళ్యాణ్ గారు అధ్యక్షులు, మీడియా సోదరులందరికీ కూడా మీరు సహకరిస్తున్నటువంటి, మీరు చూపిస్తున్నటువంటి అభిమానం పవన్ కళ్యాణ్ గారి పక్షాన హృదయపూర్వకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పాత్రికేయ సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, ప్రింట్ మీడియా ప్రతినిధులు, కెమెరామెన్ సోదరులు, ఫోటోగ్రాఫర్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయమై 1000 రోజులు పైగా స్టీల్ ప్లాంట్ కార్మికులు, నిర్వాసితులు, ఉత్తరాంధ్ర ప్రజలు, జనసేన పార్టీ, అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా పెద్ద ఎత్తున స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ చేస్తున్నటువంటి ఉద్యమం ఏదైతే ఉందో, మన ఉద్యమాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనీసం కన్నెత్తి కూడా చూడకుండా ఎన్నో పర్యాయాలు విశాఖ నగరానికి వచ్చినప్పటికీ కూడా సాక్షాత్తు కడప స్టీల్ ప్లాంట్లో ఏదైతే జిందాల్ ప్లాంట్ ఏదైతే పెట్టబోతా ఉన్నారో కడపలో, కడప స్టీల్ ప్లాంట్ కోసం ముఖ్యమంత్రి Jaganmohan Reddy Visakha steel plant blast furnace ని బిస్కెట్ గా ఇవాళ ఇచ్చేసిన వైనాన్ని జనసేన పార్టీ తప్పుపడతా ఉంది. కడప స్టీల్ ప్లాంట్ పెడతామని చెప్పి ఉవ్విళ్ళూరుస్తూ ఇప్పటి వరకు పునాదులు కూడా వేయనటువంటి జిందాల్ ఏకంగా అక్కడ ప్లాంట్ నిర్మిస్తామని చెప్పి నెపంతో ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆత్మగౌరవం ఇవాళ విశాఖ ఉక్కు, ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదం ఏదైతే ఉందో ఎంతో మంది ప్రాణత్యాగాలతో కూడుకుని ఏర్పడినటువంటి స్టీల్ ప్లాంట్ ని ఇవాళ బ్లాస్ట్ ఫర్నెస్ 3ని జిందాల్ సంస్థకి ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేయడం అనేది ముఖ్యమంత్రి తన స్వార్థం కోసం, చీకటి ఒప్పందాల కోసం తన ముడుపులు తీసుకొని ఉత్తరాంధ్ర ప్రజలనే కాదు ఆంధ్ర ఆత్మ గౌరవాన్ని జిందాల్ తాకట్టు పెట్టడం అనేది ఇది నిదర్శనం. ఏదైతే కరోనా కష్టకాలంలో ఉత్తరాంధ్ర ప్రజలకి ఆక్సిజన్ ఇవ్వడంలో ఊపిరి పోసినటువంటి స్టీల్ ప్లాంట్ ఇవాళ ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జిందాల్కి ఇచ్చి ఆ ఆంధ్రలో అప్పు అయినటువంటి ఊపిరిని ఇవాళ తీసేశాడు. ఇవాళ అసలు ఆ యొక్క జిందాల్ సంస్థతో ఏంటి ఒప్పందం? ఒప్పందం పత్రాలు ఎందుకు ఇవాళ మీరు బయటపెట్టడం లేదు? 31 మంది ఎంపీలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ ప్రభుత్వానికి ప్రత్యేక హోదా తీసుకొస్తాము, ప్రత్యేక హోదా మా యొక్క నినాదం చెప్పి ప్రగల్భాలు పడినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ కాకుండా, ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టకుండా సొంత గనులు తీసుకొచ్చే విషయంలో ఎందుకు కేంద్రం దగ్గర పోరాడి వాళ్ళ సొంత 31 మంది ఎంపీలని ఎందుకు రాజీనామా చేయించలేకపోయారు? ఎందుకు వాళ్ళ వాళ్ళ పదవులు త్యాగం చేయలేకపోయారు? ఇదే ముఖ్యమంత్రి బాబాయ్ హత్య కేసులో సొంత తమ్ముడు కోసం అనేక మార్లు ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రి దగ్గర మోకాలు చాచినటువంటి ముఖ్యమంత్రి మరి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో, స్టీల్ ప్లాంట్ సొంత గనులు ఇవాళ కేటాయించే విషయంలో ఎందుకు కేంద్రం దగ్గరికి వెళ్ళి ఇవాళ అడగలేని పరిస్థితి? కేవలం 2 ఉత్తర్వులు రాసి నోరు మూసుకున్నటువంటి ముఖ్యమంత్రి ఇదే పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధినాయకులు. మాకు ఒక ఎమ్మెల్యే లేకపోయినా, ఒక ఎంపీ లేకపోయినా, ఒక రాజ్యసభ సభ్యుడు లేకపోయినా 2 లక్షల మందితో ఉక్కు కూర్మన్నపాలెం గేట్ దగ్గర పెద్ద ఎత్తున ఉక్కు నిర్వాసితుల కోసం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకూడదని చెప్పేటువంటి ఒక భావంతో, ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడాలనే నినాదంతో పెద్ద ఎత్తున ధర్నా చేశారు. ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చినప్పుడు కూడా నావీ హౌస్లో కూర్చొని స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకూడదు, ఎంతో మంది ప్రాణత్యాగాలతో కూడినట్టు ఏర్పడినటువంటి ఈ ప్లాంట్ ని కాపాడుకోవాలి, సొంత గనులు కేటాయించాలని చెప్పి కోరినటువంటి మహానుభావుడు వ్యక్తి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు. ఎప్పటికప్పుడు స్టీల్ ప్లాంట్ విషయంలో గాజువాకలో పారిశ్రామిక అభివృద్ధి చెందిందంటే స్టీల్ ప్లాంటే ప్రధాన కారణం అని చెప్పి చెప్తా ఉన్నారు. అప్పుడు రైతులు 20,000 ఎకరాలు స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కోసం 6 దశాబ్దాల క్రితం ఆ యొక్క భూములు ఇస్తే ఇవాళ స్టీల్ ప్లాంట్ భూములు కొట్టేసే పనిలో జగన్మోహన్ లేడా అని చెప్పి ఇవాళ జనసేన పార్టీ అడుగుతా ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే జిందాల్ అత్యధికంగా ఇవాళ గనులు కేటాయించిందో, ఎందుకు స్టీల్ ప్లాంట్కి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ గనులు సొంత గనులు కేటాయించలేకపోతా ఉంది? ఆర్థికంగా ఎందుకు ఆదుకోలేకపోతుంది? దానికోసం ఈ ముఖ్యమంత్రి ఎందుకు అడగలేకపోతున్నాడు? మరి పక్కనే ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి, అదే నియోజకవర్గంలో నివసిస్తున్నటువంటి రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్ ఏ రోజైనా స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు చేస్తున్నటువంటిది, స్టీల్ ప్లాంట్ కార్మికులు చేస్తున్నటువంటిది, జనసేన పార్టీ పోరాటం చేస్తున్నటువంటి దీక్షా శిబిరాన్ని ఏ రోజైనా మంత్రి అమర్ సందర్శించాడని చెప్పి అడుగుతా ఉన్నాం. కనీసం విశాఖ ఎంపీ MVV కళ్ళబొల్లి మాటలు చెప్పి స్టీల్ ప్లాంట్ కోసం రాజీనామా చేస్తానని ప్రకటన పడినటువంటి MVV ఇవాళ ఎందుకు రాజీనామా చేయకుండా స్టీల్ ప్లాంట్ కి, ఉత్తరాంధ్రకి, విశాఖ ప్రజలకి ఎందుకు ద్రోహం చేస్తున్నాడు ఈ MVV అని చెప్పి అడుగుతా ఉన్నాం. స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలి. పక్కనున్నటువంటి ఒరిస్సా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తారంటే ఆ ముఖ్యమంత్రి ఒప్పుకోలేదు. ఆ పక్కన ఉన్నటువంటి సేలం స్టీల్ ప్లాంట్ ఏదైతే తమిళనాడులో ఉందో ఆ తమిళనాడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తారంటే ఆ ముఖ్యమంత్రి ఒప్పుకోలేదు. మరి జార్ఖండ్ లో కానీ ఛత్తీస్గఢ్ లో ఉన్న ప్లాంట్లు కానీ ప్రైవేటీకరణ చేస్తారంటే ఆ ముఖ్యమంత్రి ఎవరు కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు. మరి మన ముఖ్యమంత్రి, మన దోపిడీ ముఖ్యమంత్రి, పెద్ద ఎత్తున దోచుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మనోభావాలు దెబ్బతినే విధంగా స్టీల్ ప్లాంట్ కాపాడకుండా, సాటి ముఖ్యమంత్రులు పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పోటీ పడకుండా ఎందుకు ఇవాళ కేంద్ర ప్రభుత్వం దగ్గర మోకాలు తెరుస్తున్నాడు? పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు, అఖిలపక్షాన్ని ఏర్పాటు చేయండి, మనందరం కూడా కేంద్రం వెళ్ళి అడుగుదాం, మేము మీకు అండగా ఉంటాం, స్టీల్ ప్లాంట్ కాపాడుకుందాం అని పదే పదే పవన్ కళ్యాణ్ గారు చెప్పినా కానీ ఇవాళ జిందాల్కి దారాదత్తం చేసి జిందాల్ దాసోహం అయిపోయి ఇవాళ కట్టబెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. 7 మెట్రిక్ టన్నులు సుమారు 12,500 కోట్ల రూపాయల ఉత్పత్తితో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ఇవాళ ట్యాక్సుల రూపంలోనే 44,000 కోట్ల రూపాయలు కట్టింది. కనీసం ఇవాళ బ్లాస్ట్ ఫర్నేస్ 3కి జిందాల్తో చేసుకున్న ఒప్పందం ఏంటో ఇప్పటివరకు బయట పెట్టినటువంటి చరిత్ర. ఎందుకు ఇవాళ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం దొడ్డిదారిన ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పేరుతో జిందాల్కి అడ్డగోలుగా ఎందుకు కట్టబెట్టింది? రేపు పొద్దున ఇదే తరహాలో బ్లాస్ట్ ఫర్నేస్ 2, బ్లాస్ట్ ఫర్నేస్ 1 కూడా కట్టబెట్టే యోచన చేస్తా ఉందని చెప్పి జనసేన పార్టీకి అనుమానం కలుగుతా ఉంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా బ్లాస్ట్ ఫర్నేస్ చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలని చెప్పి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడాలని చెప్పి జనసేన పార్టీ పోరాడుతూ ఉంది.
తెలుగు జాతికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తలమానికమైనటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో బ్లాస్ట్ ఫర్నేస్ 3 2.5 మిలియన్ టన్ కెపాసిటీతో నడుస్తున్నటువంటి బ్లాస్ట్ ఫర్నేస్ 3ని జిందాల్ స్టీల్ పవర్ లిమిటెడ్ వారితో ఆర్ఐఎన్ఎల్ ఒప్పందం, అది చీకటి ఒప్పందంగా భావిస్తున్నాం. జేఎస్పిఎల్కి వైజాగ్ స్టీల్ ప్లాంట్ మధ్య జరిగినటువంటి ఒప్పందం ఎందుకు బయట పెట్టట్లేదు? ఎందుకు కార్మికులకు తెలియజేయాలని అనుకోవట్లేదు? అదే ప్రైవేట్ లిమిటెడ్ Visakhapatnam steel plant, Vizag steel plant అనేటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ. కేంద్ర ప్రభుత్వ సంస్థ అంటే ప్రజల భాగస్వామ్యం ఉన్నటువంటి పరిశ్రమ తాలూకా ఒప్పందం బయట పెట్టడానికి మీరు ఎందుకు చెబుతున్నారు? Naveen Jindal JSPL MD, Jindal steel and power limited MD వారితో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి గత నెల 28 కలిశారు. వారు ఏమిటి జరిగింది మీ మధ్యన ఒప్పందం? ఏమిటి సీక్రెట్ ఒప్పందం? ఎందుకు బయట పెట్టరు? ఒక పక్క ఎక్స్ప్రెస్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని పేరుతో మీరు పిలిచారు, సంవత్సరం నుంచి మీరు పిలుస్తున్నారు. పిలిస్తే దానికి Steel Authority of India Limited కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఈ దేశంలో స్టీల్ ప్రొడ్యూస్ చేసే నెంబర్ 1 సంస్థ అది. వారు కూడా ముందుకు వచ్చారు, టాటా స్టీల్ వాళ్ళు వచ్చారు, అండ్ జేఎస్పిఎల్ వచ్చింది. కేంద్ర ప్రభుత్వ సంస్థ అనేటువంటి సెయిల్ని ఎందుకు వెనక్కి వెళ్ళిపోయింది? వాళ్ళు ముందుకొచ్చి మేము ముందుకు వస్తాం, ఆర్ఐఎన్ఎల్ ఏదైతే వైజాగ్ స్టీల్ ప్లాంట్లో బ్లాస్ట్ ఫర్నేస్ 3 ఆగిపోయిన దాన్ని తెరిపించడానికి కావలసినటువంటి raw material and capital advance మేము ఇస్తాము అని కేంద్ర ప్రభుత్వం ముందు చెప్పి తర్వాత వెనక్కి వెళ్ళిపోయింది. ఎందుకు వెనక్కి వెళ్ళిపోయింది? ఈలోపు జిందాల్ స్టీల్ పవర్ లిమిటెడ్తో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చీకటి ఒప్పందం చేసుకున్నారు. చీకటి ఒప్పందం ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పరిధిలో నడుస్తున్నటువంటి సెయిల్తో కానీ అగ్రిమెంట్ జరిగితే వీళ్ళకి డబ్బులు రావు, మామూలు అందవు ముఖ్యమంత్రి గారికి. ముఖ్యమంత్రి గారికి మామూలు అందాలంటే ప్రైవేట్ సెక్టార్తో అగ్రిమెంట్ కావాలి. అందుకు జేఎస్పీఎల్తో అగ్రిమెంట్ చేసుకున్నారు. సెయిల్ కూడా ఇస్తాను 900 కోట్ల రూపాయలు, సెయిల్ కూడా ఇస్తాను రా మెటీరియల్ ఏదైతే అవసరం అవుతుంది ఐరన్ ఓర్ అండ్ కోల్. మరి వాళ్ళతో అగ్రిమెంట్ కాకుండా మీరు జేఎస్పీఎల్తో చేసుకున్న అగ్రిమెంట్ తాలూకా సీక్రెట్ ఏమిటి, ఆ రహస్యం ఏంటి? ముఖ్యమంత్రి గారు దీంట్లో బయట పెట్టాలి. ముఖ్యమంత్రి గారిని ఎందుకంటామంటే అల్టిమేట్గా ముఖ్యమంత్రి గారి దగ్గరే ఒప్పందం జరిగింది. అతుల్ భట్ గారు CMD steel plant వారు కూడా దోబూసులాడుతున్నారు. ఏం భయం జరిగిన ఒప్పందాన్ని ప్రజలు చెప్పడానికి?
ఉద్యోగులు చెప్పడానికి ఎందుకు భయపడుతున్నారు? అది చీకటి ఒప్పందం కాబట్టి భయపడుతున్నారు. అదేంటో ప్రజలకు తెలియాలి, ప్రభుత్వం పరిశ్రమ కాబట్టి. ఇది జనసేన పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. రెండో పక్క 1979లో 80 ప్రాంతాల్లో స్టీల్ ప్లాంట్కి కావాల్సినటువంటి ముడి సరుకైనటువంటి రా మెటీరియల్ మ్యాంగనీస్ మన పక్కనే ఉన్నటువంటి విజయనగరం జిల్లాలో లీజుకి ఇచ్చారు. అది పర్మనెంట్ లీజ్. ఆ లీజు కాలం 2022 అక్టోబర్లో ముగిసిపోయింది. అది రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి అగ్రిమెంట్. రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి అగ్రిమెంట్లో స్టీల్ ప్లాంట్ రా మెటీరియల్ లేక మూతపడుతుందని తెలిసి కూడా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆ లీజుని పొడిగించట్లేదు? 2022 అక్టోబర్ నుంచి ఇవాళ వరకు దాని మీద దూసి లేదు. మ్యాంగనీస్ కూడా ఇవాళ పక్క రాష్ట్రాలకు పోయి కొనుక్కోవాల్సి వస్తుంది స్టీల్ ప్లాంట్. దాంట్లో బొత్స సత్యనారాయణ గారు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారి ఇలాఖలో ఉన్నటువంటి మ్యాంగనీస్ని వాళ్ళే తప్పతప్పలుగా అమ్ముతుంటారు బయట వాళ్ళు. రాష్ట్ర ప్రభుత్వం ఏ పరిశ్రమల శాఖ మంత్రి ఇక్కడ గుడివాడ అమర్నాథ్ ఏమి ఎందుకు పట్టించుకోవు? నీ రాష్ట్రంలో ఉన్నటువంటి మీ పరిధిలో ఉన్నటువంటి మ్యాంగనీస్ దాని లీజ్ అగ్రిమెంటు ఎందుకు పొడిగించట్లేదు? అంటే మీకున్న లాలూచేయండి. మీరు ఎప్పుడు నవీన్ జిందాల్ వచ్చినప్పుడు మొన్న డిసెంబర్ 22 ప్రాంతంలో అగ్రిమెంట్ జరిగింది. 28 ప్రాంతంలో ముఖ్యమంత్రి గారిని కూడా కలిశారు. దానికి ముందు కూడా నవీన్ జిందాల్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని క్యాంప్ కార్యాలయంలో కలిశారు. కలిసి మామూలు ఆశపడి ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తును తాకట్టు పెట్టడానికి రాష్ట్ర ప్రజల ఆత్మాభిమానంతో గౌరవంతో ఏర్పడినటువంటి స్టీల్ ప్లాంట్ ఎలా పోయినా పర్వాలేదు, ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వాలని చెప్పి మీరు ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందం మేరకు నెలకి 2 లక్షల మెట్రిక్ టన్నులు హాట్ మెటల్ తయారవుతుంది. బ్లాస్ట్ ఫర్నేస్ 3లో 2 లక్షల మెట్రిక్ టన్నులు హాట్ మెటల్ తయారవుతున్నప్పుడు సెయిల్ ఎందుకు ముందుకు రాకుండా ఆపారు మీరు? ముఖ్యమంత్రిగా మీరు స్టీల్ మంత్రిని, ఉక్కు శాఖ మంత్రిని కానీ ప్రధానమంత్రిని కానీ ఎందుకు ఈ మాట అడగలేదు? సెయిల్ ఎందుకు ముందుకు రాదు? సెయిల్ మీరు ముందు రప్పించండి, వారితో ఒప్పించండి, వాళ్ళ ఒప్పందం కుదుర్చుకున్నారు అని చెప్పకుండా పోయి సెయిల్ చందా, ప్రభుత్వ రంగమైనటువంటి సెయిల్ చందా ఒప్పందం కాకుండా ఉండడానికి ఈ ముఖ్యమంత్రి ప్రయత్నం చేశారు. ఇక్కడే ముగ్గురు ఎంపీలు ఉన్నారు, ఎంవి సత్యనారాయణ, విజయసాయి రెడ్డి, తెల్లారితో మాది విశాఖపట్నం అంటారు. మీ విశాఖపట్నం అయితే మీరు ఎందుకు మాట్లాడలేదు? జిందాల్తో ఎందుకు స్నేహం మీకు? మీరు జిందాల్తో స్నేహం మాని ప్రభుత్వం తాలూకా ఆస్తుల్ని కాపాడాలి. జిందాల్ ఏదైతే బ్లాస్ట్ ఫర్నేస్ 3తో తయారవుతుందో దానికి కావలసినటువంటి హాట్ మెటల్ కానీ రా మెటల్ కానీ అన్నీ కూడా ప్రభుత్వ రంగ సంస్థలు నడవాలని జనసేన పార్టీ కోరుకుంటూ ఉంది. దీనిపైన స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి 18,000 మంది కార్మికులు కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఏం జరుగుతుందని దీన్ని ఇమీడియట్గా ఈ ఒప్పందాన్ని రద్దు చేస్తారా, లేకపోతే జరిగిన ఒప్పందాన్ని బయటపడతారా? బయట రెండోట్లో ఏదో ఒకటి చేయకపోతే జనసేన పార్టీ దీనిపైన తీవ్రమైనటువంటి పోరాటం చేయడానికి సిద్ధమైందని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇండియా లిమిటెడ్ మేము మీతో అగ్రిమెంట్కి సిద్ధం అని చేసినటువంటి agreement papers RINL Rashtriya Ispat Nigam limited అంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ వారు సెయిల్కి కరస్పాండ్ చేసిన లెటర్స్ ఇవి. మీరు ముందుకు వస్తామని చెప్పి వచ్చినా వీరిని కాదని జిందాల్తో మీరు ఎందుకు చేసుకున్నారనేటువంటి సమస్య, దానికి ఇవే నిదర్శనం. కేంద్ర ప్రభుత్వం సెయిలు మేము ఇస్తామంటే మీరు అలా మానేసి ప్రైవేట్ వ్యవస్థ జేఎస్పీఎల్తో ఎందుకు చేసుకున్నారు అంటే ముడుపులు పుట్టడానికి అవకాశం ఉందని చెప్పడానికి ఈ అగ్రిమెంట్స్ వీటిని కాదని ముందుకు వెళ్తుంది. కాబట్టి జేఎస్పీఎల్తో ఆ ఒప్పందం బయటికి వెల్లడించాలి, ఆ లేకపోతే రద్దు చేయాలి అనేటువంటి డిమాండ్తో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు మా అధ్యక్షులు ఆదేశాల మేరకు ఈ యాజిటేషన్ ఉధృతం చేస్తామని చెప్పి మనం చేస్తాము.
అప్పారావు రాష్ట్ర కార్యదర్శి. సోదరులారా, ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ అన్నటువంటిది బొమ్మను లేక పొగబెట్టే పద్ధతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందన్న దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. కేవలం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి భూములు ఏ విధంగా కాజేయాలన్న దాని గురించి అని చెప్పేసి ఇది చాలా పెద్ద కుట్ర జరుగుతుంది. ముఖ్యంగా పక్కన ఉన్నటువంటి గంగవరం పోర్టు ఉందనంటే ఆ Gangavaram port 10.4% shares state government ఉండేవి. అటువంటి దాన్ని కారు చౌకగా అమ్మేయడం అన్నటువంటిది జరిగింది. ఈవేళ అమ్మేయటం వల్ల నష్టం ఏంటి స్టీల్ ప్లాంట్ కనంటే, ఈవేళ 3 షిప్పులు కోలు వస్తే ఆ కోలుని డెలివరీ చేయడం కోసం అని చెప్పేసి బెర్తలు కూడా కేటాయించుకున్న ఈవేళ ఆ పోర్టు యాజమాన్యం వ్యవహరిస్తుంది. అదే గవర్నమెంట్ షేర్స్ ఉండేటటువంటి ఈ రకం ఇబ్బంది ఉండేది కాదు. ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా పక్కనే ఉంటుందని చెప్పేసి స్టీల్ ప్లాంట్ తాలూకా భూములు ఇచ్చి ఆఖరిగా గంగవరం పోర్టుని ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటిది ఈవేళ ఏంటంటే ప్రైవేట్ యాజమాన్యం అవడం వల్ల ట్రాన్స్పోర్ట్ ఛార్జీలను కూడా పెంచేశారు. ఆ రకంగా ఈవేళ ఏంటంటే నష్టాలు వచ్చి ఏదో విధంగా ఈ కంపెనీని నడపలేరు అన్నటువంటి పరిస్థితిని కల్పించి ఈ పరిశ్రమను ఏంటంటే ప్రైవేట్ యాజమాన్యాలకు అమ్మేస్తే ఈ భూముల్ని కారు చౌకగా కొట్టేయవచ్చు అని చెప్పేసి ఇది పెద్ద కుట్ర. ఉదాహరణకి మీరు హిందుస్థాన్ జింకుని తీసుకోండి. హిందుస్థాన్ జింకు కూడా గతంలో ఏంటంటే ఇలాగే ఈ గ్రూప్కి, వేదాంత గ్రూప్కి ఇచ్చేటప్పుడు ఆ రకంగానే ఇవ్వడం జరిగింది. ఈవేళ ఏంటంటే జింకును పూర్తిగా మూసేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడం కోసం అని చెప్పేసి ఆ భూముల్ని చేయాలని అనుకుంటున్నారు. అలాగే ఈవేళ ఈ భూముల్ని కూడా, స్టీల్ ప్లాంట్ భూముల్ని కూడా కాజేసి మొత్తం సంపాదించుకోవాలనేటువంటిది ఒక ఎత్తుగడగానే ఈ రకంగా జరుగుతుంది. ఈవేళ అటువంటి పరిస్థితే కానీ వస్తే ఆ భూముల్ని స్టీల్ ప్లాంట్కి ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి తిరిగి భూములు ఇచ్చేయాలి. అలాగే ఈవేళ నిర్వాసితులు ఉన్నారని అంటే నిర్వాసితులు ఇచ్చినటువంటి వాళ్ళకందరికీ కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఈవేళ వరకు 8,000 మందికి ఇంకా ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. ఇచ్చినటువంటి హామీ కూడా నిలబెట్టుకోకుండా వారిని ఈ రాష్ట్ర ప్రభుత్వం చీట్ చేస్తుంది. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా ఆ భూముల్ని కనీసం రైతులకు అప్పగించేస్తే కనీసం దాని మీదనే బతకడానికి అవకాశం ఉంటుంది కానీ తప్పించి ఏదో ఇక్కడ ఉద్యోగ కల్పన జరుగుతుందని చెప్పేసి మేము త్యాగాలు చేసాం తప్పించి, లేకపోతే మాత్రం ఎవరో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడం కోసం అని చెప్పేసి మేము ఈ భూములు ఇవ్వలేదని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తాం.